OnePlus పోయిన సంవత్సరం అంతా గ్రీన్ లైన్ ఇష్యూ ద్వారా బాగా హల్చల్ అయింది. అండ్ ఇప్పుడు కొత్తగా కొన్ని కొన్ని ఫోన్స్లో OnePlusలో అప్డేట్ చేయగానే మదర్ బోర్డ్ డెడ్ అయిపోతుంది. సో మదర్ బోర్డ్ ఇష్యూ కూడా స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. రెండు major issues, green line issue, motherboard issue, and కొన్ని కొన్నిట్లయితే సాఫ్ట్వేర్ బగ్స్ కూడా. అప్డేట్ చేసేటప్పుడు హీట్ ఎక్కువైపోయి కెమెరా ఫాగ్ ఇష్యూలు రావడం, ఇట్లాంటి ఇష్యూస్ అన్ని కూడా OnePlus కి చాలా వస్తున్నాయి. అండ్ ఇప్పుడు మన వాళ్ళకి చాలా మందికి OnePlus మీద చాలా డౌట్స్ ఉన్నాయి. అండ్ నాకు కామెంట్స్ కూడా వస్తున్నాయి. మన నార్మల్ జనరల్ వీడియోస్ లో కానీ, OnePlus Nord CE4 review కింద కానీ, OnePlus Nord 4 review కింద కానీ చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఏ ఫోన్స్ లో గ్రీన్ లైన్ ఇష్యూస్ ఉన్నాయి, ఏ ఫోన్స్ లో మదర్ బోర్డ్ ఇష్యూస్ ఉన్నాయి, అసలు ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఏ OnePlus phone కొనాలి, అసలు OnePlus phones కొనొచ్చా, ఫ్యూచర్ లో సేల్స్ వస్తున్నాయి కదా, ఆ సేల్స్ లో ఏ OnePlus phone కొంటే బెటర్, అసలు ఇష్యూ లేని OnePlus phone ఏంటని చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. వాటన్నిటికీ ఈ రోజు వీడియోలో ఆన్సర్ ఇస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. అసలు ఫస్ట్ OnePlus లో ఉన్న లిస్ట్ ఆఫ్ ఇష్యూస్ ఏంటి? ఫస్ట్ గ్రీన్ లైన్ ఇష్యూ ఉంది. ఈ గ్రీన్ లైన్ ఇష్యూ ఒక్క సిరీస్ ఆఫ్ స్మార్ట్ ఫోన్ లోని కాదు, మేజర్ గా గ్రీన్ లైన్ ఇష్యూ స్టార్ట్ అయినప్పుడు OnePlus 8 series, 9 series లో ఎక్కువ కనిపించింది. OnePlus 9RT లో కానీ, 8T లో కానీ, OnePlus 8 లో కానీ, ఇట్లా 8 సిరీస్ లో గ్రీన్ లైన్ ఇష్యూ ఎక్కువ ఉంది. అండ్ దాని తర్వాత లేటెస్ట్ మోడల్స్ కూడా ఇష్యూ స్ప్రెడ్ అయింది. OnePlus 10 series కానీ, 11 సిరీస్ కానీ, ఈవెన్ 12 సిరీస్ లో కూడా OnePlus present flagship model OnePlus 12 లో కూడా చాలా మంది గ్రీన్ లైన్ ఇష్యూ ఫేస్ చేస్తున్నారు. బట్ నా సర్కిల్లో OnePlus 11R వాడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, OnePlus 12R వాడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, OnePlus 12 వాడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎవరికి మళ్ళీ గ్రీన్ లైన్ ఇష్యూ రాలేదు. వాళ్ళకి రాలేదు అని చెప్పి 10 సిరీస్ are above models కి గ్రీన్ లైన్ ఇష్యూ రాదు అని మనం చెప్పలేం. అండ్ ఈవెన్ ఇప్పుడున్న బడ్జెట్ మోడల్స్ OnePlus Nord 3 కానీ, OnePlus Nord CE3 కానీ, Nord 4 కానీ, OnePlus Nord CE4 కానీ, ఆ ఫోన్స్ వాడుతున్న వాళ్ళు కూడా నా సర్కిల్లో చాలా మంది ఉన్నారు. కాకపోతే ఆ ఫోన్స్ కి గ్రీన్ లైన్ ఇష్యూ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. So majorly green line issue అయితే 8, 9 సిరీస్ లో ఉంది. 8 అండ్ 9 సిరీస్ లో 90% ఆఫ్ the phones లో గ్రీన్ లైన్ ఇష్యూ ఆల్రెడీ వచ్చేసింది. అలా అని OnePlus 10 series లో కానీ, 11 సిరీస్ లో కానీ, 12 సిరీస్ లో కానీ, or lower Nord models OnePlus Nord CE3 కానీ, Nord 3 కానీ, Nord CE4 కానీ, Nord 4 కానీ, వీటన్నిటిలో ఇష్యూ లేదని చెప్పలేం. ఏదో ఒక అప్డేట్ లో వీటిలో కూడా ఇష్యూ రావచ్చు, రాకపోవచ్చు, అది మన లక్ మీద బేస్ అయి ఉంటుంది. ఈ గ్రీన్ లైన్ ఇష్యూ వస్తుందా రాదా అనేది మనం చెప్పలేం. అండ్ దాని తర్వాత motherboard issue, motherboard dead issue అయితే ఇప్పుడిప్పుడే స్ప్రెడ్ అవుతుంది. ఎక్కువ మందికి వస్తున్నట్టు ఏం కనిపించట్లేదు. బట్ అప్డేట్ చేయగానే OnePlus phones అయితే మదర్ బోర్డ్ అయితే డెడ్ అయిపోతున్నాయి. అది ట్విట్టర్లో చాలా మంది ట్వీట్స్ అయితే పెడుతున్నారు. ఇది కూడా మాక్సిమం ఓల్డ్ మోడల్స్కే ఉంది కానీ న్యూ మోడల్స్కి అయితే లేదు. బట్ న్యూ మోడల్స్కి రాదు అని చెప్పలేం. ఎందుకంటే న్యూ మోడల్స్ ఇప్పుడు OnePlus 11 series ఉన్నాయి. అది లాస్ట్ ఇయర్ లాంచ్ అయిన సిరీస్, లాస్ట్ ఇయర్ లాంచ్ అయిన సిరీసే కాబట్టి వాటికి కొద్దిగా అప్డేట్స్ కేర్ తీసుకొని ఇవ్వచ్చు. అదే next year OnePlus 13 series launch అయ్యింది, 14 సిరీస్ లాంచ్ అయ్యింది, అప్పుడు అప్పట్లో ఉన్న కొత్త మోడల్స్ మీద కాన్సన్ట్రేషన్ షిఫ్ట్ అయిపోయింది కాబట్టి ఈ ఓల్డ్ మోడల్స్ వాడుతున్న వాళ్ళకి అప్డేట్స్ కొద్దిగా నాసిరకంగా ఇవ్వచ్చు. సో ఇప్పుడు మీరు ఒక లేటెస్ట్ సిరీస్ OnePlus phone కొన్నా కానీ ఇప్పుడైతే అది బాగానే ఉంటుంది, కానీ ఫ్యూచర్ లో బాగుంటుందా లేదా అని మనం చెప్పలేము. సో ఇప్పుడు వీటికి సొల్యూషన్ ఏంటి? ఆబ్వియస్లీ గ్రీన్ లైన్ ఇష్యూస్ కి అయితే ఇంతకుముందు వీళ్ళు ఒక సంవత్సరం క్రితం స్క్రీన్ రీప్లేస్మెంట్ వారంటీ అని చెప్పి అండ్ కూపన్ అప్గ్రేడ్ అని చెప్పి కొన్ని అయితే తీసుకొని వచ్చారు. అండ్ మదర్ బోర్డ్ ఇష్యూస్ కి అయితే మాత్రం ఇష్యూ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి సచ్చినట్టు వారంటీలో ఉంటే ఫ్రీగా చేస్తారు, వారంటీ లేకపోతే మదర్ బోర్డుకి పే చేసుకోవాలి.
మదర్ బోర్డ్ కాస్ట్ కూడా వీళ్ళు చాలా ఎక్కువ చెప్తున్నట్టు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో 20,000 రూపాయల ఫోన్కి 15,000 రూపాయల మదర్ బోర్డే చెప్తున్నారంటే రీప్లేస్మెంట్ కాస్ట్. అండ్ సరే, if in case motherboard issue regarding phone వారంటీలో ఉన్న and screen replacement green line issue వచ్చినప్పుడు స్క్రీన్ రీప్లేస్మెంట్లో ఫోన్ వారంటీ ఉన్నా కానీ ఈ సర్వీస్ సెంటర్ వాళ్ళు అయితే చాలా చిక్కులు పడుతున్నారు, చాలా వంకలు పడుతున్నారు. ఫస్ట్ థింగ్ స్క్రీన్ రీప్లేస్మెంట్ గురించి చూసుకున్నాం అంటే స్టాక్ లేదని చెప్పేస్తారు. మీరు ఏ సర్వీస్ సెంటర్కి వెళ్ళా కానీ, మీరు ఎంత పెద్ద సర్వీస్ సెంటర్కి వెళ్ళా కానీ స్టాక్ లేదని కామన్ రీజన్ వీళ్ళు చెప్తున్నారు. అండ్ ఇంకోటి స్క్రీన్ కూపన్ అప్గ్రేడ్ ఒకటి ఉంటుంది కదా, అంటే ఒకవేళ మీ OnePlus 9 సిరీస్లో కానీ 8 సిరీస్లో కానీ ఏదైనా గ్రీన్ లైన్ ఇష్యూ వస్తే ఆ ఫోన్ ఇచ్చేసి ఒక సర్టెన్ అమౌంట్ కట్టుకొని మీరు ఇంకో ఫోన్కి అప్గ్రేడ్ అవ్వచ్చు. అండ్ ఆ కూపన్ కూడా అన్ని సర్వీస్ సెంటర్స్లో ఇవ్వట్లేదు. అంటే ఇప్పుడు ప్రజెంట్ మాది ఒంగోలు సర్వీస్ సెంటర్కి వెళ్తే ఆ కూపన్ ఒంగోలు సర్వీస్ సెంటర్ ఇవ్వరంట. పెద్ద పెద్ద సర్వీస్ సెంటర్స్ లైక్ ఢిల్లీ కానీ హైదరాబాద్ కానీ ఇట్లాంటి సర్వీస్ సెంటర్స్లో మాత్రం ఆ కూపన్ ఇస్తారంట. ఇది ఒక పెద్ద పెంట. అండ్ దాని తర్వాత మదర్ బోర్డ్ ఇష్యూస్ కూడా సేమ్ గ్రీన్ లైన్ ఇష్యూ వచ్చినప్పుడు డిస్ప్లేస్ అవుట్ ఆఫ్ స్టాక్ అని వీళ్ళు ఎలా చెప్తున్నారు, మదర్ బోర్డు కూడా ఫ్యూచర్ అవుట్ ఆఫ్ స్టాక్ అని వాళ్ళు అలాగే చెప్తారు. ఎందుకంటే OnePlus లో చాలా మంది చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. నా సర్కిల్లోనే ఇష్యూస్ ఫేస్ చేయని వాళ్ళు ఉన్నారు అండ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో సర్వీస్ సెంటర్స్ మీద రోజు భారం పడిపోతుంది. సో అందుకని వాళ్ళు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి కాబట్టి అవుట్ ఆఫ్ స్టాక్, స్టాక్ లేదని చెప్పి తొందరగా తప్పించుకుంటారు. సర్వీస్ సెంటర్ వాళ్ళు కూడా మీకు పని చేసి పెట్టినా కానీ అంత తొందరగా అయితే మీకు పని చేసి పెట్టరు. మీరు సర్వీస్ సెంటర్ చుట్టూ తిరుగుతూ ఉండాలి. అండ్ ఇప్పుడు ఫైనల్లీ ఒకటి చెప్పు, OnePlus phones కొనొచ్చా లేదా? ఇప్పుడు సేల్స్ వస్తున్నాయి ప్రెసెంట్, సేల్స్ లో ఎంత డిస్కౌంట్ లో వచ్చినా రాకపోయినా సేల్స్ లో OnePlus phones కొనొచ్చా లేదా, అసలు OnePlus phones కొనొచ్చా లేదా అంటే పాత మోడల్ ఫోన్స్ ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. తీసుకుంటే ఓన్లీ కొత్త మోడల్ ఫోన్స్ తీసుకోండి, 11 సిరీస్ ఫోన్స్ కూడా వద్దు. తీసుకుంటే డైరెక్ట్ గా 12 సిరీస్ ఫోన్స్ ఆప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఏదైనా కానీ ఒకవేళ మీరు OnePlus phone తీసుకోవాలంటే with in 1 year back models అయితే తీసుకోవద్దు. ఈ 1 ఇయర్ లో లాంచ్ అయిన మోడల్స్ తీసుకోండి. అంటే OnePlus Nord 4 కానీ, Nord CE 4 కానీ, 12R కానీ, OnePlus 12 కానీ, అంతే, ఇంకేం వద్దు. 11 సిరీస్ కానీ, 11R కానీ, Nord CE 3 కానీ, Nord 3 కానీ ఇలాంటి మోడల్స్ ఏం వద్దు. అండ్ OnePlus కొత్త సిరీస్ స్మార్ట్ ఫోన్స్ కూడా 12 కానీ, 12R కానీ, Nord 4 కానీ, Nord CE 4 కానీ ఏది తీసుకున్నా కానీ మీ ఓన్ రిస్క్ మీద తీసుకోండి. అంటే గ్రీన్ లైన్ ఇష్యూ వచ్చినా పర్లేదు. ఒకవేళ మీకు గ్రీన్ లైన్ ఇష్యూ వస్తే ఈ ఫోన్స్ అన్నిటి మీద కూడా మీకు కొద్దిగా ఎక్స్టెండెడ్ వారంటీ ఉంటుంది. ఆ ఎక్స్టెండెడ్ వారంటీ యూస్ చేసుకొని డిస్ప్లే రీప్లేస్మెంట్ నేను సర్వీస్ సెంటర్ చుట్టూ తిరిగి చేయించుకుంటాను అని ఒకటి ఫిక్స్ అయిపోండి. అంటే వచ్చింది రాదు మనం చెప్పలేం, కానీ వస్తే మాత్రం I'm ready to face it, నేను సర్వీస్ సెంటర్కి వెళ్ళి చేయించుకుంటాను, నేను సర్వీస్ సెంటర్కి వెళ్ళి చేయించుకుంటాను అనే ఒక ఆలోచనలు ఉంటే మాత్రం తీసుకోండి, లేదంటే వద్దు. ఇక నా సజెషన్ ఏంటంటే కొత్తగా గ్రీన్ లైన్ ఇష్యూతో పాటు మదర్ బోర్డ్ ఇష్యూలు కూడా వస్తున్నాయి. గ్రీన్ లైన్ ఇష్యూ వస్తే డిస్ప్లే చేంజ్ చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ మదర్ బోర్డ్ ఇష్యూ వచ్చింది అనుకోండి, మదర్ బోర్డ్ చేంజ్ చేయాలి. మదర్ బోర్డ్ చేంజ్ చేశారంటే మీ ఫోన్లో ఉన్న ఇంపార్టెంట్ డేటా మొత్తం ఎగిరిపోయింది. అదే గ్రీన్ లైన్ ఇష్యూకి అయితే డేటాతో ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ మీరు కొద్దిగా పీస్ఫుల్గా చిల్గా ఉండాలంటే మాత్రం ప్రెసెంట్ OnePlus phones కొనకండి. చాలా ఇష్యూస్ వస్తున్నాయి. మీరు కొనిన ఒక సంవత్సరం లోపే మొబైల్కి ఏం కాకపోవచ్చు, కానీ సంవత్సరం తర్వాత అయినా కానీ OnePlus phones ఇప్పుడు బాగుంటాయి అనే గ్యారంటీ అయితే లేదు. సో కొత్త సిరీస్ స్మార్ట్ ఫోన్స్ అయితే గ్రీన్ లైన్స్ కొన్ని కొన్ని వస్తున్నాయి, మదర్ బోర్డ్ ఇష్యూస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి ప్రెసెంట్ ఇండియాలో. కానీ చెప్పలేం, ఎందుకు రిస్క్ తీసుకోవటం. సో సైలెంట్ గా తడిగుడ్డ వేసుకొని పనుకోవాలంటే ప్రెసెంట్ OnePlus phones కొనకండి. వీటికంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉంటే అవి చూడండి. బెటర్ ఆల్టర్నేటివ్స్ లేకపోయినా కానీ ఉన్న OnePlus options ని స్కిప్ చేయడమే బెటర్ నా ఒపీనియన్. ఇది ఓవరాల్ గా నా వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి జెన్యూన్ టెక్ కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. 100K సబ్స్క్రైబర్స్కి మనం చాలా దగ్గరలో ఉన్నాం. సో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.